అందరికీ నమస్కారం. తిథి మూలం ఇదం కర్మ అనేటువంటి ఈ వీడియో అంటే కర్మ యొక్క విశేషములే తిథి మూలాలుగా ఉన్నాయి అని. తిథులనగా భచక్రములో సూర్యచంద్రుల యొక్క మధ్య దూరమే అని పెద్దలు చెప్తున్నారు. ఇది ఏ కర్మలను కర్మ మూలములకు విద్యలకు మూలమై ఉన్నది. అంటే కర్మలు ఎన్ని రకాలుగా అంటే దైవములని, దైవతములని, తర్వాత వ్రతములోని రెండు రకములుగా ఉంటాయి. వ్రత్యములని, వ్రతములు కాదు, వ్రత్యములు, పత్యములు. అంటే దైవ కర్మలు ఎన్ని విధములు? షడ్విధములుగా ఉన్నవి. అవి ఏమిటనుకుంటే మొట్టమొదటి ఏకభుక్తము, రెండవది నక్తము, ఆయాచితము మూడవది, నాలుగవది ఉపవాసము, ఐదవది వ్రతము, ఆరవది దానము. ఇవన్నీ కూడా వ్రతాల్లో ముఖ్యాచరణ. అయితే ఇవి ఆచరించున్నంత కాలము కూడా అధ్యయనం.